అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం తొలి ఏకాదశి పండుగ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. తొలి ఏకాదశి పండుగ యొక్క విశిష్టత ఏంటి, ఈ పండుగని ఏ రోజు జరుపుకోవాలి, ఈ పండుగని జరుపుకునేటువంటి విధానం ఏంటి, అలాగే తొలి ఏకాదశి రోజు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలి, ముఖ్యంగా ఏళ్లనాటి దరిద్రం పోవాలన్నా, ఆర్థిక కష్టాల నుంచి కుటుంబం బయటపడాలన్నా తొలి ఏకాదశి పండుగ నాడు ఏ కథని వింటే మనకి ఆ కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది, తొలి ఏకాదశిని ఏ విధంగా జరుపుకోవాలో పూర్తి వివరంగా ఈ వీడియోలో మీ అందరికీ చెప్పటం జరుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. హిందువులందరి తొలి పండుగే తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశితోటే మన పండుగలన్నీ మొదలవుతాయి. ఏకాదశి తరువాత వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి ఈ పండుగలన్నీ వస్తూ ఉంటాయి. మన హిందూ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణించటం జరుగుతుంది. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది అని చరిత్ర చెప్తోంది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి ఆ మరునాడు అంటే ద్వాదశి నాటి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మజన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని భక్తులందరి నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. హరివాసరం, పేలాల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ తొలి ఏకాదశి జులై మాసంలో పదిహేడవ తేదీన జరుపుకోవాలని పండితులు చెప్తున్నారు. పదిహేడవ తేదీ బుధవారం నాడు తొలి ఏకాదశి పండుగని విధిగా జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ తొలి ఏకాదశి పర్వదినాన ఏం చెయ్యాలి, ఎలాంటి పూజా విధానాన్ని ఆచరించాలి అనేటువంటి సందేహం చాలామందికి ఉంటుంది. ఏకాదశి నాడు ఉండే ఉపవాసం ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఉపవాసం ఉండి ఆ రోజంతా జాగరణ చెయ్యాల్సి ఉంటుంది.
ఈ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, లేదంటే విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవటం లాంటివి చెయ్యాలి. ఇక రెండవ రోజు అంటే ద్వాదశి నాడు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి పండుగ నాడు గోమాతను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు తొలి ఏకాదశి. విష్ణుమూర్తి అనుగ్రహం లభించాలి అంటే ఖచ్చితంగా తొలి ఏకాదశి నాడు ఈ దీక్షను ఆచరిస్తే మీకు మేలు కలుగుతుంది. అలాగే అనేక ప్రాంతాల్లో తొలి ఏకాదశినే పేలాల పండుగ అని కూడా అంటారు. పేలాల పిండి తప్పకుండా తినాలి అని చెప్తూ ఉంటారు. పేలాలు పితృదేవతలకి ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకుల్ని ఈరోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. ఆరోగ్యపరమైన అంశాలు కూడా ఉంటాయి దీని వెనక. బయట ఉష్ణోగ్రతలకి అనుగుణంగా మన శరీరం అనేక మార్పులకి లోనవుతూ ఉంటుంది కాబట్టి గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఇది కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్లే ఈ రోజున దేవాలయాల్లో కూడా ఇళ్ల దగ్గర పూజలు చేసుకునే వాళ్ళు పేలాల పిండిని ప్రసాదంగా పంచిపెడుతూ ఉంటారు. ఎవరు ఏ విధానంలో పూజని ఆచరించినా విష్ణుమూర్తిని ఆరాధించటం తొలి ఏకాదశి నాడు విశిష్టతగా వస్తుంది. మిగతా అన్ని పండుగల్లో ఏ విధంగా అయితే పూజా విధానాలు ఇంట్లో పాటిస్తామో ఈ ఏకాదశి పండుగ నాడు కూడా అదే విధంగా పూజా విధానాలు పాటించాలి. అయితే ఇంట్లో పూజించేటప్పుడు విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి. ఇంటిని పూజగదిని పరిశుభ్రం చేసుకున్న తర్వాత దేవుణ్ణి చక్కగా అలంకరించుకొని సువాసననిచ్చేటువంటి పువ్వులతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ శ్రీ మహావిష్ణువుని అలాగే లక్ష్మీదేవిని అర్చించుకోండి. నైవేద్యాలు సమర్పించుకోండి. ఉపవాస దీక్ష పాటించండి. అలాగే జాగరణ చేయండి. జాగరణ సమయంలో విష్ణు సహస్రనామం పఠించటం, విష్ణు పారాయణం చేయటం, భగవంతుని ఆరాధనలో ఉండటానికి ఎక్కువ సమయాన్ని కేటాయించండి. ఇక తెల్లవారే మీ ఉపవాస దీక్షని దేవాలయాన్ని సందర్శించుకున్న తర్వాత విరమించండి. ఇలా గనక ఆచరిస్తే మీరు ఎంతో ప్రయోజనాన్ని, మంచి ఆరోగ్యాన్ని, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. తొలి ఏకాదశి నాడు కొన్ని కథల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినాలి అని చెప్తూ ఉంటారు. పూర్వం రుక్మాంగదుడు అని ఒక మహారాజు ఉండేవాడు. ఆ రుక్మాంగదుడు మహావిష్ణువుకి గొప్ప భక్తుడు. అతని భార్య పేరు సంధ్యావళి. అయితే వీళ్ళిద్దరికీ ధర్మాంగదుడు అనే కుమారుడు ఉండేవాడు. శ్రీ మహావిష్ణువుకి రుక్మాంగదుడు పరమభక్తుడు కావటం చేత ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా ఆచరించేవాడు, భక్తి శ్రద్ధలతో పాటించేవాడు. అంతేకాకుండా తన రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఈ ఏకాదశి వ్రతాన్ని చెయ్యాలని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలని సంకల్పించేవాడు.
అయితే ఈ రాజ్యంలో ప్రజలంతా ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని విధిగా చేయటం వల్ల యమలోకానికొచ్చే పాపుల సంఖ్య తగ్గిపోతుంది అని యమధర్మరాజు ఆందోళన పడ్డం మొదలుపెట్టాడు. అయితే యమధర్మరాజు రుక్మాంగదుడు చేస్తున్నటువంటి ఈ వ్రతాన్ని భంగం చెయ్యాలి అని చెప్పి అప్సరసల్లో ఒకరైనటువంటి రంభని రుక్మాంగదుడి దగ్గరికి పంపించాడు. రంభ మహాసౌందర్యవతి. ఆమె సౌందర్యానికి రుక్మాంగదుడు ఆకర్షితుడయ్యాడు. రంభని తనతో పాటే ఉండిపోమని అడిగాడు. ఆమె అందుకు అంగీకరిస్తూ ఒక నియమం పెట్టింది. అదేంటంటే, నేను కోరిన ప్రతి కోరికని నువ్వు తీర్చినంతకాలం నేను నీతోనే ఉంటాను. ఎప్పుడైతే నేను కోరిన కోరికని తీర్చవో అప్పుడు నేను నీ దగ్గర ఉండను అని చెప్తుంది. అందుకు రుక్మాంగదుడు ఒప్పుకుంటాడు. నీ ప్రతి కోరికని మన్నిస్తాను అని చెప్పి వాగ్దానమిస్తాడు. అయితే రుక్మాంగదుడికి అలవాటు తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పూజ చెయ్యాలి, ఆ వ్రతాన్ని ఆచరించాలి, అలాగే రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ ఉండాలని తను కోరుకుంటాడు. తొలి ఏకాదశి వచ్చింది. రుక్మాంగదుడు చక్కగా స్నానం ఆచరించి పూజ కోసం సిద్ధమవుతూ ఉంటాడు. ఆ సమయంలో తన దగ్గరికి రావాలి అని చెప్పి ఈ అప్సరస రంభ అడుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువుని ఆరాధించటం తనకు అలవాటుగా మారినటువంటి రుక్మాంగదుడు రంభ అడిగినటువంటి కోరికని తిరస్కరిస్తాడు. ఆమె తనకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేస్తుంది. అయితే రుక్మాంగదుడు మాత్రం ఏకాదశి పూజని నేను మానను, ఇంకేదైనా కోరిక కోరు, అప్పుడు నీ వాగ్దానాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్తాడు. అప్పుడు రంభ నీ పుత్రుణ్ణి వధించమని కోరుతుంది. ఇదొక రకంగా తనని పరీక్షించటం అన్నమాట. కాని రుక్మాంగదుడు మాత్రం తన కొడుకుని వధించటానికే సిద్ధమైపోతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడ ప్రత్యక్షమవుతాడు. రుక్మాంగదుడికి శాశ్వత వైకుంఠ ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత రుక్మాంగదుడి కొడుకు ధర్మాంగదుడు ఆ దేశానికి రాజవుతాడు. తన తండ్రిలాగానే తొలి ఏకాదశి వ్రతాన్ని నిత్యం ఆచరిస్తూ గొప్ప పేరు తెచ్చుకుంటాడు. ఇది నారద పురాణంలో తొలి ఏకాదశి గురించి ఉన్నటువంటి ఒక కథ. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ తొలి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో అటువంటి వారు ఖచ్చితంగా విష్ణువు యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. నారద పురాణంలో ఉన్నటువంటి ఈ కథని ప్రతి ఒక్కరూ విని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే తొలి ఏకాదశి వ్రతాన్ని తప్పక ఆచరించాలి అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి జూలై పదిహేడవ తేదీ అంటే బుధవారం నాడు తొలి ఏకాదశి వ్రతాన్ని అందరూ ఆచరించండి. అలాగే శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన రోజు కాబట్టి శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. ప్రతి ఒక్కరూ విధిగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి శ్రీ మహావిష్ణువుని ఆరాధించి ఆ రోజు ఉపవాసం ఉండి ఆ రాత్రికి జాగరణ చేసి తెల్లవారే ద్వాదశి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకొని ఆ తర్వాత మీ ఉపవాస దీక్షను విరమించండి. తొలి ఏకాదశి వ్రతాన్ని మీరు విజయవంతంగా చేసిన వాళ్ళవుతారు. మీరు కోరుకున్నటువంటి కోరికలు శ్రీ మహావిష్ణువు తప్పక నెరవేరుస్తాడు. ఆర్థిక కష్టాల నుంచి శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని బయటపడేయాలని కోరుకుంటూ మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.